త్వరలో లోక్సభ ఎన్నికలతో పాటు ఏపీ అసెంబ్లీ ఎన్నికలున్న నేపథ్యంలో అయితే బీజేపీ భారీగా ప్లాన్ చేస్తుంది. మెగాస్టార్ చిరంజీవిని ముందుండి ప్రచారం నిర్వహించాలని అయితే బీజేపీ ప్లాన్ చేస్తున్నట్టయితే మనకు తెలుస్తుంది. ఇందులో భాగంగానే మెగాస్టార్ చిరంజీవిని రాజ్యసభకు పంపాలని బీజేపీ ప్లాన్ చేస్తున్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. చిరంజీవిని యూపీ నుంచి రాజ్యసభకు నామినేట్ చేయాలని అయితే బీజేపీ అధిష్టానం భావిస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. సో ఈ దిశగా చర్చలు కూడా ప్రారంభించినట్లయితే మనకు తెలుస్తుంది. సో చిరంజీవికి తెలుగు రాష్ట్రంలోనే భారీ ఇమేజ్ ఉంది. సో ఆయన ఇమేజ్ని వాడుకొని ఏపీతో పాటు లోక్సభ ఎన్నికల్లో కూడా బీజేపీ మైలేజ్ పొందాలని చెప్పేసి అయితే ప్లాన్ చేస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, చిరంజీవి గతంలో కూడా రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు, కేంద్ర పర్యాటక మంత్రిగా కూడా పనిచేశారు యూపీఐ 2లో. తర్వాత ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటూ సినిమాలపై ఫోకస్ పెట్టారు. సో తాజాగా అయితే ఇప్పుడు లోక్సభ ఎన్నికలు, ఏపీ అసెంబ్లీ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో అయితే బీజేపీ నేతలు అయితే చిరంజీవిని సంప్రదిస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. సో యూపీ నుంచి నామినేట్ చేస్తాం మిమ్మల్ని, సో మీరైతే బీజేపీ కోసం అండదండగా ఉండాలని చెప్పేసి అయితే బీజేపీ నేతలు చిరంజీవిని కోరుతున్నట్లయితే తెలుస్తుంది. అయితే దీనిపై చిరంజీవి ఇంతవరకు ఎలాంటి నిర్ణయం తీసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. సో బీజేపీ అయితే ఖచ్చితంగా అంటే ఏపీలో జనసేనతో కలిసి పోటీ చేస్తున్నప్పటికీ కూడా సొంతంగా బలం పుంజుకునేందుకు ఒక మంచి సెలబ్రిటీ కావాలన్న నేపథ్యంలోనే చిరంజీవిని ఆశ్రయిస్తున్నట్టయితే మనకు తెలుస్తుంది. సో మరి బీజేపీ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, మరి బీజేపీ ప్రతిపాదనకు చిరంజీవి అంగీకరిస్తారా లేదా అనేది మనం చూడాలి. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, వన్ఇండియా తెలుగు, హైదరాబాద్.